ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ టెట్ షెడ్యూల్ విడుదల. తెలంగాణ టెట్ షెడ్యూల్ అయితే విడుదల అనమాట. తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విడుదల చేశారు. సబ్జెక్టుల వారీగా షెడ్యూల్ను అయితే విడుదల చేశారు. జనవరి 2 నుంచి 20 వరకు కూడా పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. ఉదయం సాయంత్రం 2 సెషన్లుగా 9 నుంచి 11:30 వరకు కూడా, మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు కూడా పరీక్షలు అయితే జరగనున్నాయి. ఈసారి టెట్ పేపర్ 1, టెట్ పేపర్ 2 కలిపి సుమారు 2,75,000 మంది అయితే దరఖాస్తు చేశారన్నమాట. సో ఎగ్జామ్స్ అయితే డేట్స్ అయితే వచ్చేసినాయి. ఎట్టకేలకు తెలంగాణ టెట్ షెడ్యూల్ అయితే విడుదలైపోయింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను నేను. తెలంగాణకు సంబంధించిన ఎడ్యుకేషన్ న్యూస్ కావచ్చు, ఎంప్లాయీస్ న్యూస్ కావచ్చు, అదేవిధంగా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ప్రతిదీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.